నమస్తే అండి. వెస్ట్ బెంగాల్ కలకత్తాలో జూనియర్ డాక్టర్ హత్య వెనుక కొన్ని నిజాలు, నమ్మలేని నిజాలు కొన్ని బయటకు రావడం అయితే జరిగింది. వంద సంవత్సరాల చరిత్ర గల హాస్పిటల్ ఇది, నేర చరిత్ర గల హాస్పిటల్ అని చెప్పి అంటున్నారు. ఈ హాస్పిటల్కి దగ్గరలో రెడ్ లైట్ ఏరియా ఉందని చెప్పి, అక్కడ అందులో ఉండే లేడీస్ ఈ హాస్పిటల్కి రావటం జరుగుతుందని చెప్పి, అలాగే అక్కడ అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయని చెప్పి, porn video rackets, ex V ex workers, I mean అది చెప్పడం అభ్యంతరంగా ఉంది కాబట్టి అలా చెప్పాల్సి వచ్చింది. ఇవన్నీ ఆ కాలేజీలో నడుస్తున్నాయని చెప్పి, అలాగే ఈ విషయాలు బయట పెడుతుందని ఒక అమ్మాయి హత్య గావింపబడింది. రెండు వేల ఒకటిలో ఒకళ్ళు, రెండు వేల ఐదు ఆరు ప్రాంతంలో ఒకళ్ళు. ఈ విషయాలు బయట పెడతారని భయంతో ఒకళ్ళిద్దరు హత్య చేసి దాన్ని ఆత్మహత్యగా సృష్టీకరించారు. అలాగే ఇప్పుడు ప్రిన్సిపల్గా ఉన్న వ్యక్తి ఈ జూనియర్ డాక్టరు చనిపోయినప్పుడు అమ్మాయికి సైకాలజికల్గా ప్రాబ్లం ఉంది, అందుకని ఆత్మహత్య చేసుకుందని చెప్పటం జరిగింది. అలాగే ఈ కాలేజీ ప్రిన్సిపల్ గురించి డిప్యూ డిప్యూటీ మేనేజరు, అక్కడ హాస్పిటల్కి సంబంధించిన వ్యక్తి, డిప్యూటీ సూపరింటెండెంట్, ఆ సూపరింటెండెంట్ ఏం చెప్పారంటే, ఇతను సన్ సందీప్ అనే వ్యక్తి మంచి వ్యక్తి కాదని చెప్పి, నకిలీ మందులు, డ్రగ్స్, అలాగే స్త్రీలతో వ్యాపారాలు, అసాంఘిక కార్యకలాపాలు చేస్తాడని చెప్పి, అలాగే ఇలాంటి నీచుడు నికృష్టుడు ఇంకో వ్యక్తి అనేవాడు ఉన్నాడు, చాలా దుర్మార్గుడు అని చెప్పి, దేనికైనా డబ్బు కోసం తెగిస్తాడని చెప్పి, నేర చరిత్ర గల వ్యక్తి అని చెప్పారు. అలాగే హ్యూమన్ ట్రాఫికింగ్ కేసులో రెండుసార్లు ఎఫ్ఐఆర్ నమోదైనప్పుడు కూడా సేఫ్ జోన్లో ఉన్నాడంటే ఇతన్ని వెనక ఎంతమంది ఉన్నారు, ఎవరెవరు ఉన్నారు, బాడీలో ఆర్గాన్స్ ఎక్కడికి సప్లై చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఈ విషయాలన్నీ ఈ చనిపోయిన ఈ చంపేసిన జూనియర్ డాక్టర్కి అవి కొన్ని తెలిసే ఉండుంటాయి. అవి తెలిసి ఈ అమ్మాయిని ఏదోలాగా మనం బయటకి ఈ విషయాలను పెడితే మన భవిష్యత్తుకే డేంజర్ అని చెప్పి అమ్మాయిని ముప్పై ఆరు గంటలు డ్యూటీ విధించడం కావాలనే, అమ్మాయిని కావాలని ప్రీ ప్లాన్డ్గా మర్డర్ చేయటం అనేది జరిగింది. ఇదే అర్థమవుతుంది. ఎందుకంటే ముప్పై ఒక్క సంవత్సరాల అమ్మాయి, ఒక జూనియర్ డాక్టర్గా వర్క్ చేస్తున్న అమ్మాయి ఇంత తొందరగా ఎవరెవరో వచ్చి హత్య చేసి వెళ్ళిపోయారంటే ఆ కాలేజీ తరపున ఫైట్ చేసి మా జూనియర్ డాక్టర్కి ఇలా జరగటం ఘోరం అని చెప్పటం పోగా అమ్మాయి ఏదో ప్రాబ్లం ఉంది అందుకనే సూసైడ్ చేసుకుందని చెప్పడం కూడా అక్కడ ఆలోచించే విషయమే. మమత మమతా బెనర్జీ ఒక ముఖ్యమంత్రి, ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్న ఈమె వాళ్ళకి ఏం న్యాయం చేస్తుంది? ఆ రోజుల్లో హంతకుడిని ఉరి తీస్తామంటున్నారు. దీని వెనక ఒకళ్ళు ఉండటం కాదు, చాలా పెద్ద నెట్వర్కే ఉంది. ఆ రోజున హత్య జరిగిన రోజున అక్కడ ఎంపీ కొడుకుతో సహా ఇంకో ఇద్దరు ముగ్గురు కలిపి విదేశాలకు ఎందుకు పారిపోయారు? ఏ కారణంతో పారిపోయారు? అలాగే హాస్పిటల్లో హత్య జరిగిన తర్వాత ఒక అరవై డెబ్బై మంది వచ్చి ఎక్కడైతే రేపు జరిగిందో అక్కడున్న గోడలు ఎందుకు పగలగొట్టడం జ జరిగింది? అలాగే నర్సు ఉన్న రూములు కానీ, లేకపోతే ఓపీ రూములు కానీ, ఎమర్జెన్సీ రూములు కానీ ఎందుకు చిందరవందరం చేశారు? ఎందుకు పగలగొట్టారు? దీని వెనకాల ఎవరెవరు ఉన్నారు? ఇదంతా జరిగిన తర్వాత పోలీసులు రంగప్రవేశం చేశారు. ముందు పోలీసులు దీన్ని ఆత్మహత్యగా ఎందుకు చెప్పారు? ఎందుకంటే ఒంటి నిండా గాయాలతో అమ్మాయి పడిపోయిన విధానం అంతా చూస్తే, ఆ అమ్మాయి ఫొటోస్ అవి చూస్తుంటే నాకు అర్థమవుతుంది. ఈ ఆ ఫొటోస్ నేను ఈ వీడియోలో అప్లోడ్ చేస్తాను మీకు. ఫొటోస్ నాకు దొరికినాయి, అవి వీడియోలో మధ్యలో కానీ లాస్ట్లో కానీ ఎక్కడో చోటన మెన్షన్ చేస్తాను చూడండి. చాలా భయంకరంగా ఉన్నాయన్నమాట అమ్మాయి ఫొటోస్ అవి చూస్తే మనసుకి చాలా బాధ అయితే అనిపించింది. మీ అమ్మాయి సూసైడ్ చేసుకుందని చనిపోయిందని చెప్పిన తర్వాత ఆ పేరెంట్స్ అక్కడికి వచ్చిన తర్వాత ఆ అమ్మాయిని డెడ్ బాడీని చూపించమని ఎంతో రిక్వెస్ట్ చేసి ఏడిస్తే మూడు గంటల వరకు కూడా అమ్మాయి డెడ్ బాడీని వాళ్ళు చూపించలేదంట. పోస్ట్ మార్టం ఇవ్వాలని చెప్పి మెజిస్ట్రేట్ గారు పంపించిన తర్వాత ఆ పోస్ట్ మార్టం చూసిన తర్వాత పది చోట్ల గాయాలు ఆ అమ్మాయికి తీవ్రంగా అయ్యాయని చెప్తున్నారు. ఎందుకంటే అమ్మాయి కళ్ళల్లోంచి బ్లడ్, కళ్ళజోడు అద్దాలు పగిలి గుచ్చుకున్నాయని చెప్పి, నోట్లోంచి బ్లడ్, ప్రైవేట్ పార్ట్స్ నుంచి బ్లడ్, అలాగే పొట్ట మీద కొరకటం, కాళ్ళ మీద కొరకటం, కుడి చేయి పైన కొరకటం, ఇలాగ భయంకరంగా ఒక మనిషి తనకు తాను సూసైడ్ చేసుకుని ఇలా చనిపోతారా? సూసైడ్ చేసుకుని వాళ్ళు ఎంత భయంకరంగా వాళ్ళ బాడీని వాళ్ళే పగలగొట్టుకుని కత్తులతో కర్రలతో పగలగొట్టుకుని చనిపోతారా? ఒక జూనియర్ డాక్టర్ ఆత్మహత్య చేసుకోవాలంటే వాళ్ళ దగ్గర ఏ ఏ టాబ్లెట్స్ ఏదో ఉంటుంది కదా, అవి వేసుకుంటారు. కానీ తనకు తాను ఇంత తీవ్రంగా హింసించుకుని చనిపోవటం జరగదు. ఇది పోలీసు వారికి తెలియలేదా? కాలేజీ ప్రిన్సిపల్స్కి తెలియలేదా? మమతా బెనర్జీ ముఖ్యమంత్రి ఆరోగ్య శాఖ మంత్రిగా ఉంది, ఆమెకి తెలియలేదా? ఈ విషయం ఎప్పుడైతే తెలిసి డాక్టర్స్ అందరూ బయటకు వచ్చి గట్టిగా గోల్ చేసేటప్పటికి ఇంకా పోస్ట్ మార్టం చేయకపోతే ఇంకా బాగోతుంది, అప్పుడు పోస్ట్ మార్టం చేయటం ఏంటి? ఆ హాస్పిటల్కి అరవై డెబ్బై మంది వచ్చి అక్కడ ఉన్న సాక్ష్యాధారాలు ఎందుకు లేకుండా చేశారు? ఎక్కడైనా ఒక హత్య జరిగితే ఆ ప్లేస్ని ఎవరు కూడా బయట వాళ్ళు ఎవరు రాకుండా అక్కడ పోలీసులు భద్రతతో అక్కడ అంతా క్లోజింగ్లో ఉంటుంది. అలా క్లోజింగ్ లేకుండా వాళ్ళు పగలగొట్టే అంత విధానం వాళ్ళకి ఎందుకు వచ్చిందో అర్థం కావట్లేదు. ఒక అమ్మాయి ఒక జూనియర్ డాక్టర్గా అమ్మాయి ఎంతో ధైర్యం గల వ్యక్తి అంట వాళ్ళ తల్లిదండ్రులు చెప్తా ఉన్నారు. ఈ ఈ అమ్మాయి చనిపోయే ముందు కొన్ని గంటల ముందు అక్కడ తన క్లోజ్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్తో ఏదో చిన్న డిస్కషన్ జరిగిందని, అలాగే తర్వాత ఫ్రెండ్స్ అందరూ కలిపి నువ్వు ఎప్పుడు కలిసి వెళ్ళేవారంట. ఆ రోజు నైట్ అయితే కనుక అమ్మాయిని ఫోర్త్ ఫ్లోర్కి నువ్వు ముందెళ్తే తర్వాత మేము వస్తామని చెప్పారట. అప్పుడు ఆ అమ్మాయి వెళ్ళిపోయిన తర్వాత ఈ నలుగురు డ్రింక్ తీసుకున్నారంట. డ్రింక్ తీసుకుని పైకి వెళ్ళారని చెప్తున్నారు. పైకి తీసుకుని వెళ్ళి చంపేసిన తర్వాత అంతా జరిగిన తర్వాత అప్పుడు వీడు సంజయ్ అనేవాడైతే మటుకు వీడిని నాలుగు గంటలకి వాడు వచ్చాడని చెప్పి నలభై నిమిషాల తర్వాత వెళ్ళిపోయాడని చెప్పి అక్కడ బ్లూటూత్ ఎన్ని ఇయర్ ఫోన్స్ పడుండటం దాన్నే ఎవిడెన్స్గా తీసుకొని తర్వాత అంతా పోలీసులు వాళ్ళ వేలో వాళ్ళు వెళ్ళేసరికి వీడే నిందితుడు అని చెప్తున్నారు. వీళ్ళ పేరెంట్స్ అయితే మటుకు పోస్ట్ మార్టం నివేదిక అన్నీ చూసిన తర్వాత అక్కడ ఉన్న గాయాలు అన్నీ చూసిన తర్వాత ఇది ఒక్కళ్ళే చేసిన పని అయితే కాదు, ఇది చాలామంది కలిసి చేసిన పని అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అమ్మాయి క్లోజ్ ఫ్రెండ్ ఉందంటే దీని వెనకాల ఎవరెవరు హస్తం ఉంది, ఎందుకు మమతా బెనర్జీ సైలెంట్గా ఉన్నారు, ప్రిన్సిపల్ ఎందుకు సైలెంట్గా ఉన్నాడు, ఏం జరుగుతుంది, ఒక అమ్మాయికి న్యాయం అనేది జరటాకి ఎనిమిది తొమ్మిది రోజులు ఎందుకు టైం పడుతుంది? ఈ కేసు ఇప్పుడు సిబిఐ అయితే దర్యాప్తు చేస్తుంది, కానీ అందరూ కూడా ఇందులో ఉన్న నిజ నిజాలు బయటికి ఎంతవరకు వస్తాయో అయితే తెలియట్లేదు. సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్న తరుణంలో అమ్మాయికి ఒక ఆడదానికి ఆడదే సహాయం చేయకపోతే ఇంకెవరు సహాయం చేస్తారు? ఈ కేసుని పూర్వపరాలన్నీ పరిశీలించి అక్కడ అమ్మాయికి న్యాయం చెయ్యాలి, ఆ పేరెంట్స్కి తగిన న్యాయం చెయ్యాలి. ఎందుకంటే బిడ్డని కోల్పోయిన బాధలో చంపిన వాళ్ళు కళ్ళు ఎదురుగుండా తిరుగుతూ ఉంటే ఆ తల్లిదండ్రులు పడే వేదన అంతా ఇంత కాదు. కానీ ఇక్కడ కొన్ని ఆడియో టేపులు అయితే వచ్చింది. ఒక ఆడియో టేపులు అయితే కనుక చంపింది అయితే సంజయ్ అయితే కాదు అంటున్నారు. సంజయ్ కాకపోతే ఎవరు చంపారు? ఆడియో టేపులన్నీ బీజేపీ వాళ్ళు కావాలని చెప్పి సృష్టించారని చెప్పి మన మమతా బెనర్జీ అక్కడున్న నాయకులు, ఆ పార్టీ నాయకులు అయితే దీన్ని ఖండిస్తున్నారు. దీన్ని రాజకీయం చేస్తున్నారు, బీజేపీ నాయకులు మోసం చేస్తున్నారు, దీన్ని లేనిపోని విషయంగా క్రియేట్ చేస్తున్నారని చెప్తున్నారు. కానీ ఇక్కడైతే చాలా విషయాలు చాలా నమ్మలేని నిజాలు, చాలా దారుణమైన వాస్తవాలు బయట పడుతూ ఉన్నాయి. ఈ ప్రిన్సిపల్ అనేవాడు ఎఫ్ఐఆర్ రెండుసార్లు నమోదు చేసి చేయబడింది. అలాగే డ్రగ్ మాఫియా, అలాగే వీడు నకిలీ మందులు, ఇన్ని జరుగుతూ చేస్తూ ఉన్న క్రమంలో వీడిని ప్రిన్సిపల్గా ఆ కాలేజీకి ఎందుకు ఇంకొక కాలేజీకి ఈ కాలేజీలో వాడు రిజైన్ చేసేస్తే, వాడు ప్రిన్సిపల్గా నేను ఉండను అని చెప్పి రిజైన్ చేస్తే వాడు ఇంకొక కాలేజీకి ప్రమోట్ ఎందుకు చేశారు వాడిని? ఈడు ఈడు ఆధ్వర్యంలో ఒక కే ఇలాగ హత్య జరిగినప్పుడు వాడినైతే తప్పనిసరిగా అరెస్ట్ చేయాలి, అతను కూడా నిలదీయాలి. కానీ ఆ రోజున అరవై డెబ్బై మంది హాస్పిటల్కి వచ్చి గొడవ చేసినప్పుడు ఈ ప్రిన్సిపల్ అనేవాడు ఏమైపోయాడు? తన ఆధ్వర్యంలో ఈ అరవై డెబ్బై మంది వచ్చి ఇంత దారుణాలు చేస్తున్నప్పుడు అతను ఎందుకు ఖండించలేదు? తర్వాత అరవై డెబ్బై మంది వచ్చి గొడవ చేసిన తర్వాత పోలీసులు వచ్చారు, ఇరవై ఐదు మందిని కస్టడీలోకి తీసుకున్నారు. ఆగస్టు ఇరవై రెండు వరకు కూడా వాళ్ళని పోలీసు కస్టడీలో ఉంటారని చెప్పి మెజిస్ట్రేట్ అయితే చెప్పారు. ఈ కేసు ఏ విధంగా వెళ్తుందో రోజుకో కొత్త కొత్త విషయాలు అయితే బయటపడుతున్నాయి. కానీ దీని వెనక చాలా పెద్ద పెద్ద బడా నాయకులు, గవర్నమెంట్ సపోర్ట్ ఉండటంతో అమ్మాయికి న్యాయం జరుగుద్దో ఏం జరుగుద్దో అయితే ఎవరికి అంతుపట్టని విషయంగా ఉంది. ఏదేమైనప్పటికి కూడా మెడికల్ కాలేజీ కానీ ఏదైనా సరే ఒక పిల్లల్ని మనం పంపించే ఒక ఇంజనీరింగ్ కాలేజ్ కానీ ఏదైనా సరే, ఏ ప్రొఫెషన్ ఎక్కడైనా సరే ఆడపిల్లల్ని చాలా సేఫ్టీగా చూసుకోవాల్సింది అయితే అర్థమైపోతుంది. ఎందుకంటే ఏ కాలేజీ అయితే రక్షణ ఉంటుందో, ఏ హాస్పిటల్ అయితే రక్షణ ఉంటుందో అదే మనకి యమపాసంలా ఉండి అమ్మాయిలు రకరకాల కారణాలతో చనిపోతూ ఉంటారు. వాళ్ళు ఎందుకు చనిపోతున్నారో, ఏ కారణంతో చనిపోతున్నారో చాలామంది పేరెంట్స్కి తెలియదు. చాలామంది ఎక్కువగా అనుకునేది ఏంటి, అమ్మాయికి స్ట్రెస్ ఎక్కువైపోయింది, కాలేజీ యాజమాన్యం బాగా చదువుకోమని ఒత్తిడి చేస్తున్నారని చెప్తున్నారు. కానీ దాని వెనకాల ఎలాంటి కారణాలు ఉంటున్నాయో, ఇక్కడ ఇంతమంది అమ్మాయిని రాక్షసత్వంగా రేప్ చేసి మర్డర్ చేసి విషయం దాన్ని ఫస్ట్ ఆత్మహత్యగా చిత్రీకరించారు. కానీ అక్కడున్న డాక్టర్స్ అందరూ ఫైట్ చేయటం వల్ల ఇందులో విషయాలను ఒక్కొక్కటి ఒక్కటి బయటకు వస్తూ ఉన్నాయి. కానీ ఈ విషయాన్ని అక్కడ ఉన్న ప్రభుత్వం పట్టించుకుంటుందో లేదో తెలియదు. కానీ ఈ సిబిఐ వారైతే మటుకి ఈ కేసుని పూర్వపరాలు చాలా స్ట్రాంగ్గా పరిశీలించి ఈ కాలేజీ నేర చరిత్ర గల కాలేజీ కాలేజీలో ఓయో రూమ్ కింద ఉపయోగించటం, అది అక్కడ ఆ కాలేజ్ హాస్పిటల్ సారీ కాలేజ్ అంటున్నాను, అక్కడ మెడికల్ హాస్పిటల్ దగ్గరలో ఉన్న రెడ్ లైట్ ఏరియా నుంచి అమ్మాయిల్ని ఇక్కడికి రప్పించుకోవటం, ఓయో రూముల కింద ఈ హాస్పిటల్ని వాడటం అనేది ఎంత కరెక్టు, ఎంతవరకు ఇది సమంజసం? ఇలా జరుగుతుందంటే ఎంత ఒక మెడి ఒక హాస్పిటల్లో ఇలాంటి అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయి, స్త్రీలతో network, illegal activities, phone videos ఇవన్నీ జరుగుతున్నాయి అంటే ఈ డ్రగ్స్ దందా ఇది చెద్ద చాలా పెద్ద మాఫియాలా ఉంది. దీని వెనకాల చాలా బడా బడా నాయకులు ఉండే ఉండొచ్చు. కాబట్టే ఈ విషయాన్ని వీడితో వీడిని సంజయ్ అనే వాడిని, వాడు ఎలాగా సైకో సాడిస్టు కాబట్టి వాడిని రప్పించి ఈ కేసు వాడిపైన వేసి ఎంతో కొంత డబ్బు ఇస్తామనో నువ్వేదో ఒప్పుకో అని చెప్పి వాడిని ఇరికించారనే అర్థమవుతుంది. ఎందుకంటే వాడు ఎలాగా మూర్ఖుడు, మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, అలాగే నాలుగో భార్య క్యాన్సర్తో చనిపోయింది. వీడు రోజు కూడా బ్యాడ్ వీడియోస్ చూస్తూ ఉంటాడంట. అమ్మాయిని చంపే ముందు కూడా వాడు రెడ్ లైట్ వేరే రెండు సార్లు, I mean అక్కడ ఉన్న ఏరియాని చెప్పడం ఇబ్బంది అనిపిస్తుంది, రెడ్ లైట్ ఏరియా అంటున్నాను, అక్కడ రెడ్ లైట్ ఏరియాకి వెళ్ళి వచ్చాడని చెప్పి మందు తీసుకున్నాడని చెప్పి ఆ ఫ్లోలో వాడు అక్కడి నుంచి ఒక హాస్పిటల్కి ఫోర్త్ ఫ్లోర్కి వెళ్ళే ఛాన్స్ అయితే లేదు. కానీ అలాంటి వాడు ఆ నాలుగో ఫ్లోర్కి ఈ అమ్మాయిని రేప్ చేయటానికి ఎలా వెళ్ళాడు? అక్కడున్న సెక్యూరిటీ వీడిని ఎందుకు ఆపలేదు? ఆ సమయంలో వెళ్ళవలసిన అవసరం ఏంటని ఎందుకు ఆపలేదు? ఇది అంతా దీని వెనకాల చాలా పెద్ద పెద్ద నాయకులు, చాలా పెద్ద నెట్వర్కే ఉందని మనకైతే అర్థమైపోతుంది. కాబట్టి మన ఆడపిల్లలు, మన మన ఎదురింట్లో మన పక్కింట్లో అమ్మాయిలు ఉంటారు. మన మనకి మనం బిడ్డ ఎంతో పక్కవారి బిడ్డ అంతే అనుకోవాలి. ఆ బాధ వర్ణ వర్ణాతీతం. ఈ ఎడ్యుకేషన్ పేరు చెప్పి, ఉద్యోగాల పేరు చెప్పి అమ్మాయిలకి ఎక్కడెక్కడో పంపించడం, వాళ్ళ తల్లిదండ్రులు ఇంటికో మా అమ్మాయి ఉద్యోగం చేస్తుంది అనుకుంటాం, కానీ వారింటికి ఏదో ఒక రోజున మీ అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది, మీ అమ్మాయి సూసైడ్ చేసుకుందని చెప్తే ఇన్నాళ్ళు కష్టపడి పెంచి నవమాసాలు మోసి పెంచి చదువు ఇప్పించి ఒక ఒక ప్రొఫెషన్లో ఒక హై లెవెల్లో వాళ్ళ బిడ్డను చూసుకోవాలనుకున్న కాస్త వాళ్ళ కట్టెల్లో కాలిపోతుంటే చూసే దౌర్భాగ్య పరిస్థితి ఆ కన్న తల్లిదండ్రులకి ఎవరికి కూడా రాకూడదు. కాబట్టి లేడీస్ ఎవరైనా సరే అలర్ట్గా ఉంటే బాగుంటుందని నేనైతే అనుకుంటున్నాను. నాకు ఈ వీడియో చేయటానికి చాలా ఇబ్బంది అనిపించింది, కానీ ఇలాంటి దుర్మార్గులు ఉన్నారు జాగ్రత్త అని చెప్పడం కోసమే వీడియో చేశానండి. Thank you so much.